రింగ్ రోడ్ నుంచి తెల్లాపూర్ పాత పంచాయతీ మధ్యలో వెళ్తున్నప్పుడు కొత్త కాలనీస్ చాలా వచ్చినాయి. మేమందరం సాఫ్ట్వేర్ వాళ్ళం అయినప్పుడు కూడా మాకు గవర్నమెంట్ స్కూల్ కావాలి, మాకు పేమెంట్స్ తక్కువ ఉన్నాయి, మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామని అడుగుతా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా మన దగ్గర?
సార్ ఖచ్చితంగా.
కొత్త ప్రభుత్వ పాఠశాలలు
ఎస్ సార్, మనం ఖచ్చితంగా ఒకవేళ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే కనుక మనం ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం సార్. లేకపోయినప్పుడు కూడా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ.
సార్, ముందు స్థలాలు ఉన్నాయి, అక్కడ బిల్డింగ్స్ కూడా ఇస్తారు, దాతలు కూడా ఉన్నారు. They need one government school sir. దీన్ని మొదటి ప్రాధాన్యత క్రమం కింద పెట్టుకుని ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం. జనరల్ గా పిల్లలు లేక స్కూళ్ళు మూతపడుతున్నాయని అన్ని వార్తలు చదువుతూ ఉంటాం.
Yes sir,
బట్ మేము ఆ కాలనీస్కి పోయినప్పుడు there is a demand of new school in Tellapur municipality sir.
Noted sir. ఈ సిఆర్పి ద్వారా వెరిఫై చేయిస్తాం సార్ స్కూల్ గురించి
పాత స్కూల్స్ ఉన్నాయి, డెమోలిషన్ స్టేజ్లో ఉన్నాయి, అటువంటి ఇంకా స్టిల్ రన్నింగ్ అటువంటి స్కూల్ బిల్డింగ్స్ మనం న్యూ బిల్డింగ్ ప్రపోజల్ చేయాలి.
సార్. Sir yes
అవి
yes sir, ఇప్పుడు
పాత స్కూల్ బిల్డింగ్ మొత్తం డెమోలిషన్ స్టేజ్ వెళ్ళింది, మనం కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతా ఉన్నాం.
ఎస్ సార్, ఎస్ ఇది ఆల్రెడీ ఉంది సార్.
కొంచెం నోట్
ఆ మధ్యలో అది టోటల్గా పనికిరాదు. అది ఎన్నో సంవత్సరాల కింద 52, 53లో కట్టిర్రు. దాన్ని మొత్తం డిమాలిషన్ చేసి కొత్త స్కూల్ కావాలి.
మొత్తం డెమోలిషన్ కొత్త బిల్డింగ్ చేయాలి.
మొత్తం డిమాండ్ చేసి.
ఇంకో
51,15,900 రూపాయలు ప్రొసీడింగ్ నెంబర్ అని ఒక ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చి పేమెంట్ చేసినట్టు చూపెడుతున్నారు. ఎవరు కుట్టినారు ఈ యూనిఫామ్స్?
ఎస్ సార్, ఎస్. ఈ యూనిఫామ్స్ అన్ని కూడా మనము
క్వశ్చన్ is, ఈ 51,15,900 ఏ మహిళా సంఘాలకు పే చేసినారు?
సార్
దానికి సంబంధించి ప్రాపర్ రికార్డు ఉందా మన దగ్గర?
ఉంది సార్, ఉంది సార్.
చేస్తున్నాము మనం.
ఎస్ సార్, ఎస్ అప్పటిదాకా నడిచాయి సార్.
ఎందుకు 6 సంవత్సరాలు కడతారా స్కూల్లో అదనపు తరగతి గదులు?
అంటే మనకు బడ్జెట్
6 సంవత్సరాలు construction of additional class rooms జరుగుతుంటే పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి ఈ 3 స్కూళ్ళలో?
పిల్లలు ఉన్నారు sir, additional class room sir.
అంటే ఉన్న రూమ్లలోనే అన్ని క్లాసులు నడిపించారు.
Yes sir, additional class room sir.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా మటుకు ఈ గర్ల్స్ స్కూల్స్లలో కానీ కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎక్కడ టాయిలెట్స్ లేవు. మీరు చాలా స్కూల్స్ ఇంకా ఇన్స్పెక్షన్ చేయండి, మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏ స్కూల్ పోయినా సరే టాయిలెట్స్ అడుగుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మినిమం మీరు ఏదైతే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఆ టాయిలెట్స్ వచ్చేటట్టు చూడండి. లేవు, ఆ టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు, కొంచెం అది చూడండి. సఫిషియెంట్గా టాయిలెట్స్ పెట్టండి. పర్టికులర్గా కో ఎడ్యుకేషన్ స్కూల్స్లో ఖచ్చితంగా కావాలి.
Yes sir.
కాబట్టి ద్వారా ఈ మొత్తం ఎంటైర్ మండలం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!